కలకత్తా ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనపై సీబీఐ దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ పై సీబీఐ కేసు నమోదు చేసింది. అయితే అత్యాచారం కేసుతో ముడిపడిన అభియోగాలతో కాకుండా మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ హోదాను సందీప్ ఘోష్ దుర్వినియోగం చేసి కాలేజీలో ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారనే అభియోగాలతో సీబీఐ కేసు రిజిస్టర్ చేసింది. ఈ నేపథ్యంలో ఆదివారం ఉదయం కేంద్ర దర్యాప్తు సంస్థ సందీప్ ఘోష్ నివాసంలో తనిఖీలు ప్రారంభించింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగిన ఆర్థిక అవకతవకల ఆరోపణలపై చర్యలు చేపట్టారు. అటు కాలేజీలోనూ సీబీఐ బృందం ఏకకాలంలో తనిఖీలు చేపట్టింది. ఆగస్టు 9న ఆర్జీకర్ ఆసుపత్రిలో ట్రైనీ పీజీ డాక్టర్ అత్యాచారానికి గురి కావడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనపై దర్యాప్తు తీరు దారుణంగా ఉందని విమర్శలు రావడంతో హైకోర్టు కేసును సీబీఐకి బదిలీ చేసింది. ఈ నేపథ్యంలో ఆర్జీకర్ ఆసుపత్రిలో గతంలో పనిచేసిన డిప్యూటీ సూపరింటెండెంట్ అఖ్తర్ అలీ, మాజీ ప్రిన్సిపల్ సంజయ్ ఘోష్ పై తీవ్ర అవినీతి ఆరోపణలు చేశారు. ఈ కేసుని కూడా న్యాయస్థానం సీబీఐకి బదిలీ చేసింది. 3 వారాల్లోగా దర్యాప్తు స్టేటస్ రిపోర్టును సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో కేసుకి సంబంధించి ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ సహా మొత్తం 7గురిపై సీబీఐ లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించింది.